అందరికీ నమస్కారం. Amma Prasad. యోగా ఒక కులానికి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక జీవన విధానం. మన ఆస్తి, భారతీయ సంపద ప్రపంచానికి ఇచ్చాం. ఇవ్వటమే భారతదేశానికి అలవాటు, పుచ్చుకోవటం కాదు. నూట డెబ్బై ఐదు దేశాల్లో యోగా జరగటం, కొన్ని కోట్ల మంది యోగాన్ని అనుసరించటం. యోగా ఇవాళ మీ పిల్లలకు నేర్పించండి, మీరు నేర్చుకోండి. ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి గంజాయి, హెరాయిన్, కొకైన్ వంటి పదార్థాలకు అలవాటు పడిపోవడం అంటే మానసికమైన వీక్నెస్కి అలవాటు పడుతున్నారు. ఇవాళ యోగా లాంటి అభ్యాసాలు చేసినట్లయితే ఆరోగ్యం, మనశ్శాంతి, క్రమశిక్షణ. ఒక మహానుభావుడు చెప్పాడు, lack of discipline is killing your future, a silent killer to your future అని చెప్పాడు. డిసిప్లిన్ వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది, ఒక జీవన విధానం, బాధ్యత తెలుస్తుంది. పిల్లలందరికీ యోగా నేర్పించాలని తల్లిదండ్రులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ Amma Prasad.